వెహికల్స్ ఇప్పించింది ప్రభుత్వం, మా ప్రభుత్వమా మీ ప్రభుత్వమా పక్కన పెట్టు. Government is a continuous process. Government agreement అయింది, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అగ్రిమెంట్ అయింది, అగ్రిమెంట్ కూడా ఉంది నా దగ్గర చెప్తున్నా, రాతపూర్వకంగా అగ్రిమెంట్ అయింది. ఈ అగ్రిమెంట్ను కూడా పక్కన పెట్టేసి టక్కన పీకేసావు. ఏంటి నీకు కడుపు మంట నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు బతకొద్దా? సడన్గా తీసేస్తావా? చక్కగా ఆక్సిజన్ రెండు లక్షలు లాగేస్తే ఏమైపోయి చచ్చిపోడా? ఇంత దుర్మార్గమైనటువంటి ఏమిటి కక్ష నాకు అడుగుతా ఉన్నాను నేను చంద్రబాబు నాయుడు గారు. ఏమిటి కక్ష వీళ్ళ మీద? వాళ్ళు ఏమైనా మాకు ఓట్లు వేశారా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరికి ఓట్లు వేశారో మాకే తెలియదు. వాళ్ళందరూ ఓట్లు వేస్తే, వాలంటీర్లు అందరూ మాకు ఓట్లు వేస్తే ఈ పరిస్థితి వచ్చేదా? నీ మాయ మాటలు నమ్మి వాళ్ళు ఏమన్నా వరదలో సహాయం చేయమన్నావు, వరదలో పాపం కష్టపడి చేశారు. ఏ మీ ఉద్యోగాలకి ఏం డోకా లేదని హామీ ఇచ్చావు. నువ్వు హామీ ఇచ్చావా ఇచ్చావా అంటే నెరవేర్చమని అర్థం అనేది అర్థమైపోతుంది. వాళ్ళ బజార్ను పడి వాళ్ళ వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం చంద్రబాబు నాయుడు గారు. సుమారుగా ఇరవై వేల మందిని నువ్వు పీకేసే కార్యక్రమం చేశావు. పీకేస్తే పీకేశావు, అది వేరే అంశం. దాని సంగతి ఏంటో కోర్టులో తేల్చుకుంటాం మేము. వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని జిల్లాల నుంచి ఈ యూనిట్కి సంబంధించిన వారు కోర్టులో వేశారు, అది పెండింగ్లో ఉంది. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఆ అగ్రిమెంట్ కాలం పూర్తి కాకోకుండా వారిని అర్ధంతరంగా పీకేయటం అనేది న్యాచురల్ జస్టిస్కి వ్యతిరేకం. దాన్ని we will fight out in the honourable courts. That is a different matter. అయితే ఏందే వాళ్ళని తీసేటప్పుడు ఏమంటాడు, అదే సామెత ఉంది, కుక్కను చంపేటప్పుడు అంట దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని ప్రచారం చేసి చంపేయాలంట. మామూలుగా చంపితే ఒప్పుకోరు. ఏందే కుక్కను చంపావు అంట, అది పిచ్చి కుక్క అండి అని నేను ముందే చెప్పాగా అన్నట్టుగా. ఇవాళ వీళ్ళందరినీ ఏమంటున్నాడు, ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ప్లస్ వారితో పాటు మరొకరు, వారి కుటుంబాలు, ఇవన్నీ చూస్తే ఇరవై వేలు ఇంటూ మూడు వేసుకుంటే ఎంత అవుద్ది, అరవై వేలు డెబ్బై వేలు మంది. వీళ్ళందరూ అంటే స్మగ్లర్స్ అంట. ఈ వెహికల్స్ పెట్టుకు తిరిగే వాళ్ళు స్మగ్లర్స్ అంట. వీళ్ళందరూ కలిసి కాకినాడ పోర్టుకు బియ్యం తీసుకెళ్తున్నారంట. ఏం పోయేకాలం వచ్చిందయ్యా చంద్రబాబు నాయుడు గారు, నాకు అర్థం కాలేదు. వాళ్ళకేమి సంబంధం? వాళ్ళేదో ఇరవై ఒక్క వేలు ప్రభుత్వానికి తీసుకుని ఐదు లక్షల రూపాయల వెహికల్ని లోన్లు కొనుక్కుని ఈఎంఐ కట్టి వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతూ ఉంటే వాళ్ళు స్మగ్లర్స్ అంట, వాళ్ళు సంఘ విద్రోహ శక్తులంట, వాళ్ళ మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తీసేయాలి కాబట్టి. స్మగ్లర్స్ ఎవరయ్యా అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు స్మగ్లర్స్, నీ ఎమ్మెల్యేలు స్మగ్లర్స్. నేను ఇవాళ చెప్తున్నా, కాదని చెప్పమని ఎవరినైనా సరే, ప్రతి ఎమ్మెల్యేకి అనేక రకాల ఆదాయాలు వస్తున్నాయి. దానిలో ఈ పీడిఎస్ బియ్యం ఈ బియ్యం ఒక ఆదాయం. ఏ నియోజకవర్గంలో చూడండి, ఎమ్మెల్యే గారికి ఇంత ముట్ట చెబుతారు, ఇంత ముట్ట చెప్పి ఈ బియ్యాన్ని సరఫరా చేస్తే వాళ్ళ దగ్గర నుంచి వినియోగదారుల దగ్గర నుంచి కొంటారు, కొన్ని దాన్ని పాలిష్ పడతారు, తీసుకువెళ్ళి కాకినాడ పోర్టులో లోడ్ ఎక్కిస్తారు, ఆఫ్రికా దేశాలకు తరలిస్తారు, కోట్ల కోట్లు సంపాదిస్తారు. దానిలో కాస్తో కోస్తో ఎమ్మెల్యేలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఏ ఎమ్మెల్యే ఈ బియ్యపు డబ్బులు కక్కుర్తి పట్టం లేదో చెప్పమని అడుగుతా ఉన్నా నేను. వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా జరగలేదు. ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఏ ఎమ్మెల్యే ఈ గడ్డి కరవటం లేదో చెప్పమంటున్నా. ప్రతి ఎమ్మెల్యేకి మట్టి ఇసుక ఉంటే, వాళ్ళ నియోజకవర్గంలో ఇసుక ఉంటే మట్టి ఇసుక, ఉద్యోగాల ట్రాన్స్ఫర్లు, ఈ బియ్యం అమ్ముకునే.